నా పేరు లావణ్య, ధర్పల్లి మండల అధ్యక్షురాలిని. ఈరోజు రామడుగులో మన IKP ఆధ్వర్యంలో కొనుగోలు సెంటర్లు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుండి మహిళలని కోటి మహిళలను కోటీశ్వరులను చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మహిళలకు ఈ ప్రతి ఒక్క యాక్టివిటీ మహిళలనే చేయాలన్న ఉద్దేశంతో మనకు సెంటర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా రామడుగులో IKP ఆధ్వర్యంలో సెంటర్ ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు దళారులకు మోసపోకుండా ఐకేపీలను కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాము. అట్లా.
చెప్పు మేము.
IKP ఆధ్వర్యంలో ఇక్కడ రామడుగు విలేజ్లో ప్యాడీ సెంటర్ ఓపెన్ చేయడం అయింది. అయితే దీనికి సంబంధించి రైతులందరూ కూడా ధాన్యాన్ని శుభ్రపరిచి తీసుకురావాలి. పదిహేడు శాతం మాయిశ్చర్ చూసుకోవాలి. అట్లాగే నంబరింగ్ ఇచ్చేటప్పుడు ఎవరు ఫస్ట్ వచ్చిండ్రు అని చూసుకొని వీళ్ళు సెంటరు ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళు అంటే తన తమ భేదాలు లేకుండా అందరికీ లైన్ ఎట్లా వస్తాయి అట్లా నంబరింగ్ ఇచ్చుకుంటూ రైతులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అట్లాగే ఎండ బాగా కొడుతుంది కాబట్టి ఖచ్చితంగా షేడింగ్ ఉండాలి, నీడ వేసుకోవాలి, అట్లాగే డ్రింకింగ్ వాటర్ పెట్టాలి. రైతులందరికీ కూడా తెలియజేయడం ఏమంటే సన్న రకానికి ఐదు వందల బోనస్ ఇస్తుంది కాబట్టి ఎవరు కూడా ధన దళారులను నమ్మకుండా మనం గవర్నమెంట్ నుంచి సెంటర్స్ ఓపెన్ చేసినాం కాబట్టి ఇక్కడ రెండు సెంటర్స్ ఉన్నాయి, ఒకటి ఐసిడిఎంఎస్ ఉంది, ఒకటి ఐకేపీది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం ఇచ్చే బోనస్ను పొందుతారని చెప్పి.
ఈసారి కూడా ఖచ్చితంగా చెల్లిస్తానని కృతనిశ్చితంతున్నది. ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు క్వింటాల్కి అదనంగా వస్తాయి. ఈసారి IKP ఆధ్వర్యాన మొదటిసారిగా ఈ గ్రామంలో పెడుతున్నారు. మిగతా అన్ని గ్రామాలు నడుస్తున్నాయి. వడ్లు కొనుగోలుకు ప్రభుత్వం నిర్ణయించిన ధర ప్రకారము రైతులందరూ ఇక్కడికి తీసుకొచ్చి ఇచ్చి మద్దతు ధరను తీసుకో పొందాలి. ఈసారి చాలామంది రైతులు సన్నాలు పెట్టిర్రు. ప్రభుత్వం ప్రకటించిన బోనస్ బోనస్ అదనంగా వస్తుంది.
దొడ్డు రకానికంటే ఐదు వందలు అదనంగా వస్తుంది కాబట్టి చాలామంది రైతులు సన్నాలు ఇచ్చేస్తున్నారు. ప్రభుత్వం కూడా రైతులను సన్నాల రకంగా ఎంకరేజ్ చేస్తున్నది. కావున రైతులందరూ ఇటు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముందుగా మంచిగా ఆరబెట్టి మాయిశ్చర్ చూసుకోండి. చూసిన తర్వాత ఇక్కడ బుక్ కీపింగ్ మెయింటైన్ చేస్తున్న ప్రకారం సీరియల్ ప్రకారమే లోడింగ్ అవుతుంది. లోడింగ్ అయినాక ట్యాబ్ ఎంట్రీ చేసిన తర్వాత వీళ్ళకు ట్యాబ్ ఎంట్రీ తర్వాత వన్ వీక్లో డబ్బులు వచ్చేస్తాయి. ఇప్పటికీ మన మండలంలోని వివిధ వేరే గ్రామాలలో ప్యాక్ సెంటర్స్, ఐడిసిఎంఎస్ సెంటర్స్లలో మా అంతా అయిపో అవుతూ సరఫరా.